హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రకాష్ లహరికి ఫోన్ చేసి, హలో లహరి, ఇంట్లోనే ఉన్నావా? అవును ప్రకాష్, నేను ఇంట్లోనే ఉన్నాను. ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా. ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతే నా పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, మరి ఎందుకు ఫోన్ చేశావు? అంటే అది లహరి, నిన్ను చూడాలనిపిస్తుంది, అందుకే ఫోన్ చేశాను. నా కోసం బయటికి రావా? అయ్యో ప్రకాష్, నేను ఇప్పుడు మాత్రం రాను. ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు. మరి ఇంట్లో వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పి రావాలి? దయచేసి నా మాట విను. లహరి, నిన్ను చూడకపోతే అదోలా అనిపిస్తుంది. దయచేసి నా కోసం బయటికి రావా ప్లీజ్. నేను రాను ప్రకాష్, దయచేసి నా మాట విను. అవునా, నువ్వు ఇలా అంటావని మీ ఇంటి బయట ఉన్నాను. ఏంటి ప్రకాష్, ఏం మాట్లాడుతున్నావు? అవును, ఒకసారి నన్ను చూడు, నీకు కనపడతాను. ఇక వెంటనే లహరి టెన్షన్ పడుతూ ప్రకాష్ని చూసి, ఏంటి ప్రకాష్ ఇలా చేస్తున్నావు? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేనే వస్తాను. ఇక ప్రకాష్ నవ్వుతూ, నాకు తెలుసు లహరి, నా కోసం నువ్వు వస్తావని. ఒక్కరోజైనా నిన్ను చూడకుండా ఉండలేను, అలాంటిది ఒక రోజంతా విడిచిపెట్టి ఉంటానా? సరే ప్రకాష్, ఇప్పుడే వస్తున్నాను. ఇక లహరి బయటికి వెళ్తుంటే ఇంతలో ఆనందభైరవి చూసి, లహరి ఎక్కడికి వెళ్తున్నావు? అంటే అది అమ్మా, ఏం లేదమ్మా, బ్యూటీ పార్లర్కి వెళ్దాం అనుకుంటున్నానమ్మా, అంతే. ఎందుకు లహరి, స్కిన్ అంతా ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుందమ్మా, అందుకే బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. సరే లహరి, జాగ్రత్తగా వెళ్ళు. అలాగేనమ్మా. ఇంతలో దర్శన్ రావడంతో ఇక వెంటనే ఆనందభైరవి దర్శన్ దగ్గరికి వెళ్ళి, నాన్న దర్శన్. ఏంటమ్మా? అంటే నువ్వు శరణ్య హనీమూన్ ట్రిప్కి వెళ్ళాలి, ఎలాగో ఏర్పాట్లు చేసేసాం కదా నాన్న. అలాగే అమ్మా. ఇలా అనడంతో శరణ్య సంతోషపడిపోతుంది. ఇక దర్శన్ మాట్లాడుతూ, శరణ్య నా తాళి కట్టిన భార్య, మరి తనతోనే కదా హనీమూన్కి వెళ్ళాలి. ఇలా అనడంతో శరణ్య సంతోషపడిపోతుంది. ఇదంతా విని అనన్య తనకు తాను గిచ్చుకుంటూ, అంటే ఇదంతా డ్రీమ్ కాదు కదా? ఏంటి మరిదిగారు ఇలా మాట్లాడుతున్నారు, నాకే షాక్ ఇస్తున్నాడు. శరణ్య గురించి ఇంత చెప్పినా కూడా అమ్మ మాటనే వింటున్నాడు. అసలు మరిదిగారిని ఏమనుకోవాలి? చెప్పేటప్పుడేమో మౌనంగా వింటున్నాడు, నాకే సపోర్ట్గా మాట్లాడుతున్నాడు, ఇప్పుడేమో శరణ్యకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరుగుతుంది? ఇక వెంటనే దర్శన్ మాట్లాడుతూ, ఫైవ్ డేస్ ప్రశాంతంగా బయటికి వెళ్ళి మా మధ్య ఏర్పడిన గ్యాప్ని చెరిపేయాలనుకుంటున్నానమ్మా. ఇదంతా విని ఆనందభైరవి సంతోషపడుతూ, శరణ్య నువ్వెళ్ళి లగేజ్ సర్దుకో.
అలాగే అత్తయ్య, మీరు చెప్పినట్టు చేసేస్తాను. ఇక వెంటనే దర్శన్ మనసులో శరణ్యతో బంధం తెంచుకోవడానికే ఈ ప్రయాణం. సమీరా చెప్పినట్టుగా శరణ్యను తీసుకొని వస్తాను. కానీ హనీమూన్ ట్రిప్కి వెళ్ళేది సమీరాతోనే. పాపం శరణ్యేమో సంబరపడిపోతుంది. శరణ్య, హనీమూన్ ట్రిప్కి నీతో వస్తానని నువ్వెలా కలగంటున్నావు? అయినా నీకు తెలియదు కదా సమీరాతో వెళ్తున్నాను. నువ్వు వస్తే నిన్ను ఎక్కడనో దించి సమీరాతో వెళ్ళిపోతాను. ఇక నేను సమీరాను పెళ్లి చేసుకొని ఇంటికి వస్తాను. అప్పుడు నువ్వు ఏం చేయలేవు శరణ్య. పాపం ఈ మహానటి ఏమో సంతోషపడిపోతుంది. అసలు ముందు ఏం జరుగుతుందో కూడా ఆలోచించలేకపోతుంది అని దర్శన్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక శరణ్యేమో సంతోషపడుతూ తన బ్యాగ్ని సర్దుకుంటూ సంతోషంగా ఉండగా ఇంతలో దర్శన్ రావడంతో, ఏవండి హనీమూన్ ట్రిప్కి వెళ్దామని మీరు అనేసరికి నేను నమ్మలేకపోతున్నానండి. అసలు మీరేనా అండి ఒప్పుకున్నది? ఇప్పటికీ నా మీద ద్వేషంగానే ఉన్నారు. అలాంటిది అత్తయ్య గారు చెప్పగానే ఒప్పుకున్నారు. చాలా సంతోషంగా ఉందండి. అవును శరణ్య, నీతో రూడ్గా బిహేవ్ చేయడం నాకు కూడా నచ్చలేదు. అందుకే నేను కూడా నా బిహేవియర్ని మార్చుకోవాలనుకుంటున్నాను. మనిద్దరం సంతోషంగా హనీమూన్కి వెళ్దాం, సరేనా? ఆ సరే అండి. మీరు మారాలని ఎన్నో కలలు కన్నానండి. ఇప్పుడు మారారు, చాలా సంతోషంగా ఉందండి. ఇలా మాట్లాడుతుంటే ఇదంతా అనన్య విని, ఓహో అంటే మరిదిగారు మారిపోయారన్నమాట. అసలు మరిదిగారు మారారా లేకపోతే మారినట్టు నటిస్తున్నారా? నాతోని మాట్లాడినప్పుడేమో మరిదిగారు తనతో హనీమూన్ ట్రిప్కి వెళ్ళనని చెప్పాడు. మరి ఇప్పుడేంటి హనీమూన్ ట్రిప్కి వెళ్దామంటున్నాడు? అసలు ఏదో జరుగుతుంది. సమీరాకి ఫోన్ చేసి కనుక్కోవాలి, అప్పుడే కదా నాకు నిజం తెలిసేది అనుకుంటూ అనన్య సమీరాకి ఫోన్ చేయగానే సమీరా ప్లాన్ అనన్యకి చెప్పగానే, ఓహో మరిదిగారు మీరిలా స్కెచ్ చేశారా? నాకు ఇప్పుడు అర్థమైంది మరిదిగారు, నాకన్నా మీరు బాగా నటిస్తున్నారు. పాపం పిచ్చి శరణ్య దర్శన్ మారాడని అనుకుంటుంది అని అనన్య నవ్వుకుంటుండగా ఇంతలో ఆనందభైరవి వచ్చి, ఏంటి అనన్య నా ప్లాన్ ఎలా ఉందో అర్థమైందా? అయ్యో అత్తయ్య, మీ ప్లాన్ నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఒక్కసారైనా ఆలోచించలేదా అసలు మరిదిగారు శరణ్యతో హనీమూన్ ట్రిప్కి ఎందుకు వెళ్తున్నాడో? ఇన్ని రోజులు శరణ్యతో ద్వేషంగా ఉన్న మరిదిగారు ఇప్పుడు శరణ్య మీద ప్రేమ చూపడం మీకు డౌట్ అనిపించట్లేదా? ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? అయ్యో అత్తయ్య గారు, ఇంత మంచి క్లూ ఇచ్చాను, అయినా మీరు పసిగట్టలేకపోతున్నారు. మరి నేనేం చేస్తాను చెప్పండి? అత్తయ్య గారు మీరు చెప్పేది కూడా నిజమే. మరిది గారును శరణ్య హనీమూన్ ట్రిప్కి వెళ్ళాలి, అది నాకు సంతోషమే అని అనన్య నవ్వుతుంటే ఇక ఆనందభైరవికి డౌట్ వచ్చి తన మనసులో తాను, అసలు అనన్య ఎందుకు నవ్వుతుంది? అసలు ఏ ప్లాన్తో వచ్చింది? దర్శన్ శరణ్య హనీమూన్ ట్రిప్కి వెళ్ళమని ఎందుకు చెప్తుంది?
అని ఆలోచనలు పడగానే వెంటనే అనన్య, ఏంటత్తయ్యా ఏం ఆలోచిస్తున్నారు? శరణ్య గురించి ఆలోచిస్తున్నారా? ఆలోచించండి అత్తయ్య, బాగా ఆలోచించండి. నేను వేసే ప్లాన్ మీకు అంతు చిక్కదు. ఇద్దరు హనీమూన్ ట్రిప్ని ఎంజాయ్ చేసిన తర్వాత మీరు బాగా ఏడుస్తారు అత్తయ్య గారు. ఏంటి అనన్య ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏదో ఒకటి చేసి హనీమూన్ ట్రిప్ని నా చేతులతో నేనే క్యాన్సిల్ చేయించుకోవాలనుకుంటున్నావా? అది నెవర్. నాకు కూడా అదే కావాలత్తయ్య. హనీమూన్ ట్రిప్ని క్యాన్సిల్ చేయొద్దు, వీళ్ళిద్దరూ వెళ్ళాలి తప్పనిసరిగా. వెళ్తేనే కదా నా ప్లాన్ సక్సెస్ అయ్యేది అని అనుకుంటూ అనన్య వెళ్ళగానే ఇక ఆనంద భైరవి మౌనంగా ఉండిపోతుంది. ఇటు శరణ్యేమో నవ్వుతూ, ఏవండి లగేజ్ బ్యాగ్ని సర్దానండి, ఇక మనం వెళ్దామా అండి? ఆ వెళ్దాం శరణ్య, తప్పకుండా వెళ్దాం. ఇక దర్శన్ శరణ్య ఆనంద భైరవి కాళ్లకు నమస్కారం చేసి వెళ్తుండగా అనన్య చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. దర్శన్ శరణ్యను వదిలేసి సమీరాతో హనీమూన్ ట్రిప్కి వెళ్తాడా, లేకపోతే శరణ్యను ఎక్కడనో వదిలేసి సమీరాను పెళ్లి చేసుకొని ఇంటికి వస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.